Hello friends, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మీకోసము ఒక ఈజీ ప్రాసెస్లో అయ్యే రెసిపీ అండి, నిమ్మకాయ పులిహోర అన్నమాట. సో నేను ఎలా రెడీ చేశానో చూపిస్తాను చూడండి. సో ముందు అయితే మనం ఒక బౌల్లో, అంటే ఒక చిన్న కడాయిలో నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించాలి. సో ఉల్లిపాయ త్వరగా వేగాలంటే కాస్త ఉప్పు వేయండి. అలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా వేయించండి. సో వేగిన తర్వాత మనకు ఇలా రెడీ అవుతుందన్నమాట. సో ఇలా అంతా దగ్గర పడిన తర్వాత రెండు నిమ్మకాయ చెక్కలను అందులో పిండుకోవాలన్నమాట. ఇదే మెయిన్గా ఇందులో సీక్రెట్ అండి. నిమ్మకాయ రసాన్ని పోపులో పిండుకుంటే చాలా బాగుంటుంది. సో మనకైతే పోపు రెడీ అయిపోయింది. సో అన్నం అయితే మనము వండి రెడీగా పెట్టుకున్నాం కదా, అందులో సరిపడా ఉప్పు వేసుకొని రెడీగా పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నారంటే వేడి వేడి నిమ్మకాయ పులిహోర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది. ఇలా ఎవరు చేయరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ నా వీడియోని నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. తప్పకుండా నాకు మీ సపోర్ట్ కావాలి. సో మరొకసారి నా పులిహోర నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో. ఓకే అండి, బాయ్, మరి ఉంటాను, సెలవు.